హాయి ఎంతో వెచ్చగా ఉంటుందో, చెప్పలేని ఆ హాయి ఎంతో వెచ్చగా ఉంటుంది.
ఏయ్ రా నా కొడుకు తీసి మెడక నువ్వు ఇట్లా అబ్బా రారు నువ్వు
నేను రానా?
ఎలా ఇట్లా పని చేసి కొట్టేది కదా నా కొడుకు, పిచ్చిలు పిచ్చిలు నరుకుతా అట్లే తీసి మెడకైరా అని చెప్పి గుద్దుతావు నువ్వా?
నువ్వు కొడతావు
ఏయ్ రా, ఏమనలేరా ఏమనను రా.
ఏమనవా? మీ అమ్మ సచ్చిగా
ఏయ్ ఒట్టేసుకు మాట ఒట్టేయకుండా ఒక మాట చెప్పడు ఇక్క. ఏయ్ చిన్నాగిరెడ్డి ఛత్రపతి
చిన్నగా కంపులు ఉంటాయి.
వరి తలారి ఏమ్రా
నేను భయపడిపోయినా.
ఇట్లా పనులు చేసేదా,
వీడియో ఆపు, ఆపు వీడియో, నిమ్మలంగా కూర్చో.
ఇట్లా పని చేసేది ఎలా భయపడేది ఎలా నువ్వా?
నువ్వేమన్నా అంటావేమో అని
ఏయ్ ఇట్లా ఇట్లా పని చేసి అనేది కాదు నా కొడుకు చీల్స్తా అట్లే, ఇంకేం భయపడేది ఏమనలే. వరి మహామంత్రి ఏమ్రా?
భయం ఎక్కువ అయిపోతుంది పా.
ఏయ్ నువ్వు ఇంకేం భయపడద్దు, గుమ్మను బాగు నా మాత్రం నిర్భయంగా ఉండు, భయమే వద్దులే.
భయమే వద్దా? పనిలే స్వామి.
వరి మహామంత్రి
చెప్పరు కొడక,
కొడక ఏయ్ ఎవరు కొడుకు?
ఏమిటి వాడిని ఎలా కొడతాడు?
భయమే వద్దులన్నీ.
భయమే అవుతుంది.
చెప్పరు కొడక అంటే
ఏయ్
నువ్వు మనిషి అసలు మర్యాద లేదు నీ దగ్గర. రాని మాట్లాడతా.
మాట్లాడు మాట్లాడు.
ఏమ్రా ఎట్లా
తప్పు నీదేలే. వాడిని ఏమాత్రం భయం అవుతుంది? వాడు చెప్పరు మా కొడకాని.
వాడు ఒకసారి అన్నా
నువ్వు ఒకసారి అంటావేమ్రా?
వాడు అన్నాడు చెప్పండి.
అన్నాడని అంట్లే
నువ్వు కూర్చోరా. ఏయ్ ఏమిరా రెడ్డివారు అంటే భయము దిగులు లేకుండా నువ్వు నా కొడక రెడ్డివారు వస్తే గజ్జ గజ్జ వనకాలి నా కొడక.
వనకల్లా. అయితే మూడు గంటలకు ఆడు బొక్కిట్ల నీళ్లు పోసుకుంటా
అట్ల పని కాదు కాదు, రెడ్డివారు మగం చూస్తానే భయపడాలి.
మగం చూస్తానే భయపడల్లా.
నువ్వు అట్ల కొట్టుకుంటావా? నన్ను కూడా భయపెట్టివే.
భయపడమంటారు, మీరు భయపడి చేస్తారా?
భయపడ్డం అంటే భయపెట్టించమని కాదురా, నన్ను చూస్తాను రెడ్డివారని గౌరవంతో భయపడాలి,
చిన్నగా భయపడల్లా.
చిన్నగా భయపడాలా. ఏ నువ్వు ఎట్లన్నా ఉండరా, భయపడద్దు, ఏం గుమ్మడి ఇప్పుడు బాగుండు. ఏయ్
అయ్యా రెడ్డి గారు, ఆ
వారి మహామంత్రి, ఆయన మాటల్లో మర్చిపోతుంది. మన ప్రజలందరూ క్షేమంగానే ఉన్నారా?
సుఖమే మన రాజ్యమెల్లా జయమే, చిన్నాగిరెడ్డి సుఖమే మన రాజ్యమెల్లా జయమే. ఏయ్ శుభగనందురు సుఖముగనందురు సుఖముగనందురు సకల జనంబులు అఖిల నాదులు సంతోషముతో.
అవు ఎవరు నీకు రాకపోతుంది?
బాగా అడుగులు ఇట్లా,
అడగండి. ఎవరు నీకు రాగము?
అడుగులు బాగా ఇట్లా.
అడుగులేయమని చెప్తే వేసు తొక్కేసేది కాళ్ళు.
ఏ మీరు కలకొని ఉండండి, వాడి నా మీదకి వస్తున్నాడా.
కొడక ఏమన్నా కాళ్ళను బాగా పప్పు గిప్పు ఏమన్నా చూడు. హాయ్, ప్రజల క్షేమమే కదా.
ఎల్లరూ సుఖ శాంతములతో ఆయురారోగ్యములతో ఉన్నారయ్యా.
షబాస్. అయితే ఇప్పుడే నేను కొలువు దర్బారు చేయాలి.
అలాగేనప్పా,
కొలువు కూటమును బయలుదేరదుమా.
సరే.
ఓహోయ్, కొత్తగాను కట్టించినాడు రా కొలువు సాబుడేమో. ఓయ్ కొత్తగాను కట్టించినాడు రా కొలువు సాబుడే. ఓ కొలువు సాబుడికి బయలుదేరరా చిన్నాగి రెడ్డి నేను. అవురా వరి కొలువు కీటముకు చేరవచ్చిరా చిన్నాగి రెడ్డి.
కొలువుదీనాడు చిన్నాగిరెడ్డి దండికుప్పం కాడా పొద్దు అయినరా భారత ఏరకుమార.
యారు నువ్వు కొలువు? ఏ
ఆతావా
ఆతావంటున్నా ఏమనుకున్నావు అది?
ఏమదే
ఏయ్, ఇక రెడ్డి వారు కూర్చున్నట్టు హుక్కు సింహాసనం అది.
మీ న్యాయం జంపారిచ్చినాడు, బాడికి ఎతకొచ్చినది పెండాలు కుర్చీలన్నీ పొద్దు పొద్దున్నే కేసుకొని వెళ్ళిపోతారు మళ్ళా.
ఏయ్, అక్కడ తెచ్చిన బాడిగివి. ఇది ఇక్కడ రెడ్డి వారు కూర్చున్న హుక్కు సింహాసనము.
అయితే కానిలేమే,
ఏయ్, దాని మీద నీలాంటి వారు ఎక్కకూడదు.
నువ్వు నేను
మేము ఎక్కచ్చు, మీరు ఎక్కకూడదురా.
నేను
ఏయ్, నేనన్నప్పుడు అక్కడేసుకో.
నేను నువ్వు నేను నువ్వు
ఏ మీరు ఎక్కచ్చు, మేము ఎక్క అట్టగా మీ మీరు ఎక్క మేము ఏయ్ మతి మీరు ఎక్క మేము ఎక్కచ్చు, మీరు ఎక్కకూడదు.
నువ్వు నేను కొట్లాడుకుండేదొద్దు, ఎవరు నన్ను అడగదాముండు.
అడుగు.
బాబు రా, బాగుండవు దున్నపోతున్నట్లు.
అలాగినా
దేవుడు దేవుడు నిట్టు దేవునికే హాయిగా ఉన్నాడు, ఈ మానవుడే బాధలు పడుతున్నాడు, ఈ మానవుడే బాధలు పడుతు.
కనిపించలా మానవుడా?
యాడు కనపడేది, యాడు మెత్తిస్తాడు నువ్వా?
ఏమిలో ఒక చిన్న పంచాయతీ చెయ్యి.
ఏంపా?
ఆడుంది చూడు సింహాసనం, సింహాసనము.
సింహాసనము.
రెడ్డి గారు చెప్తున్నాడు, దాని మీదకి నేను మీ ఎక్కగొద్దంట. దేవుని చర్చిగా శాంతిపురముల చర్చిగా చెప్పినాడు.
శాంతిపురములు చచ్చిక మా ఎక్కను గుద్దమని చెప్పినా?
కుక్కు కుక్కు అని
కుక్కు కాదప్పా, దాని మీద ఎక్కకూడదు, కూర్చోకూడదు, కూర్చోకూడదు.
ఎక్కకూడదు. ఆ మాట అడుగుదామని పిలిస్తే ఏమన్నా పంచాయతీలు ఉంటే పిలుస్తారా?
వస్తాలేనా?
కూర్చోపో. ఏమి తింటావు నా కొడక, ఈ సైజు ఊరుతాండవు మా యప్ప.
ఏ గతి తింటారంపా?
గడ్డి తినేట్టుకుంటే మా ఇంట్లో బాలబడి పిండి నాలుగు కేజీలు ఉంది, రెండు కేజీలు కోడిపి వేసుకొని కలుపుకొని మధ్యాహ్నం మధ్యాహ్నం అంత వంటలు తిని బాగా దప్పమవుతావు.
బాగుంటుందే.
వానికి తపలోనికి రెండు సచ్చేట్టుకున్నాడు. ఏం బాత్రూమ్ బల్లా? రెండు వంటలు కావాలంటే ఇచ్చేయి.
ఐదు ఒంట్లు ఇస్తా.
రెడ్డి,
తెలుసుకున్నావేమిరా?
నాదే పొరపాటు, నీవు మాత్రమే కొలువు తీరచ్చనంట, నేను కొలువు తీరకూడదంట.
అవును. ఏయ్, నేను కొలువు తీరాలంటే మీరు మా ఇంట్లో పని చేసే పనివారు. మీరు కూర్చొని తాము, మేము కూర్చోకూడదు. నీరు తెచ్చి శుభ్రంగా కడిగేదాన్ని.
నీళ్లు తెచ్చి కడగల్లా?
అవురా? కడగంటే అంటావు కదరా, కడుగు.
ఎత్తుకొని వస్తా.
తక్కువ కడగమంటే అంట. ఓహోయ్, కొలువు శృంగారమయ్యున్నాడు చిన్నాగిరెడ్డి, కొలువు శృంగారమయ్యున్నాడు. కొలువు కోటమున కొలువు కోటమున కూర్చున్నాడు అడుగు.
కాదు, నీళ్ళు ఎత్తుకొని రమ్మని కింద పండుకుంటావు నువ్వు. అంత తాస్కారం అయిపోయినానా నేనా?
అంటే ఇప్పుడు పడిపోయింది నా కొడుకు ఎట్లన్నా కానీ నువ్వు పడేసింది కాక మళ్ళీ నా మీదకి రూపులు చేస్తావేమో నువ్వు.
నేనేమిటికి పడ, నువ్వు కదా నీళ్ళతో కడిగేయమనిందే.
ఏ నీళ్ళు కడిగామంటే సింహాసనం తీసేస్తావేం బాయ్?
లోపలికి పోతే గలాసులు లేవు, అందుకే సింహాసనం ఎత్తుకొని పోయి.
ఏ
తాగినేవరా?
కొడకా, నువ్వు నేను నువ్వు ఎత్తుకొని పోయి నాకు మాట చెప్పల్లా.
ఎలా?
ఇప్పుడు కింద పడిపోతావాయ్.
సారీ రెడ్డి గారు,
సారీ రెడ్డి గారు, క్షమించండి.
క్షమించండి రెడ్డి గారు.
పెట్టి నువ్వేమి నువ్వేమి నీళ్ళు గీళ్ళు తెచ్చి నా నడుముల నుంచి బట్ట తీసుకొని తుడిచే చాలు.
బట్టతనా కబడాలేరే ఆ బజార్లో పోతాను పో దేవుడు. జగ్గినాము జగ్గినాము. కూర్చోప్పా.
ఏయ్ బట్ట బట్ట వేసిద్ది మేమురా, పూలు జల్లు దాని మీద.
పూలే ఇల్లా?
ఓ బాయ్ తక్కువ నా కొడక, నువ్వు కూర్చుని తావు మేము కూర్చుని మా.
అబ్బా ఏం వాసన వస్తాడప్ప.
ఏమిరా
కూర్చో.
సెంటు కొట్టు సెంటు.
సెంటు కొట్టల్లా?
ఆధార సెట్టులు లే తేడా
సెంటు కొట్టరంటే జిప్పు తీస్తావేమి నువ్వా?
ఇదే
కొట్టు బాగా, అంతా మొత్తం అంతా రావాలి ఇది.
నువ్వు పక్కకు రా, మగానికి ఎగురుతుంది.
బాగా కొట్టు.
ఉండేదంతా ఒడగొట్టేసివా?
దేకో భాష అతే.
అతనే. ఏయ్ ఇంకోసారి కొట్టు.
ఇంకోసారి కొట్టాలంటే అర్ధగంట ఉండాల.
అర్ధ గంట వెళ్ళరా.
ఈ చెయ్యి నొప్పి అల్లాడించలేను.
ఇప్పుడు అల్లాడిచ్చేస్తే అల్లాడిచ్చే
దీనికి నొప్పి,
ఆహా, ఈ చేత్తో కొట్టు.
దీనికి అంత వాటం ఉండదు.
లే అయిపోయింది. పెద్దోడు చెప్తాడు కొట్టమని, కొట్టకండి. ఏంటి నువ్వు?
కొడతాండా కొడతాండా
లే కొట్టవాయ్, లే కొట్టను ఫస్ట్. ఎలా చూడా
ఉంచో.
హాయ్
అంటే నువ్వు చేసిన పనేను అని వాడు.
అయితే ఇంతలో తెప్పు ఉంచితే.
కూర్చోరెడ్డి,
ఏయ్ కదలకుండా పెట్టుకో, కూర్చోంట,
నువ్వు కూర్చున్నప్పుడు ఇది ఎక్కడ కదలకూడదు.
కదలకూడదు.
సరే
ఓహాయ్ కొలువు శృంగారమయ్యున్నాడు చిన్నాగిరెడ్డి, కొలువు శృంగారమయ్యున్నాడు.
కాదు, నువ్వు పైకి ఎక్కినలా?
ఎప్పుడు నేనేడా పడి చచ్చిపోయినారా?
పైకి ఎక్కినావేమో దండికొప్పమంతా మెరుగుని తిప్పుదాం అనుకుంటా.
చచ్చిపోయిన పెట్టాడా కొడక, నీకు ఇట్లా పనులు ఇంకెప్పుడు చెప్ప. ఏయ్ నువ్వు అవసరం అడిపి కూర్చో, అడిపి కూర్చో.
ఆడా మళ్ళా నీళ్ళు ఎత్తుకొని రా.
ఏ నీళ్ళేలా?
ఆడ పీ కూర్చోంటివా?
ఏయ్ అది కాదు, వాళ్ళ నాకు కూర్చో, వెళ్ళు
కింద కూర్చోళ్ళా?
కూర్చో.
ఏమిరేదే
గాలి పోతాంది.
ఏళ్ళపోతుంది? కూర్చో ఉండి.
అయ్యా
అయితే ఆడే ఉండరా.
నాకు పంచరేమైనట్లుంది.
పంచరు కాదు, పగిలిపోయినట్లుంది. ఓహోయ్, కొలువు శృంగారమయ్యున్నాడు చిన్నాగిరెడ్డి, కొలువు శృంగారమయ్యున్నాడు. బాయ్ అవును.
నేను అందుకే చెప్పిందే వీడిని ఇరుపాక్షిపురానికి వేసుకొని పోదామని. ఏమో ఉన్నిట్టుండి తనకలాడుతాండవు అట్లా ఇట్లా.
తనకలాట కాదు అది, ఇక రెడ్డి వారి దర్బార్ అది.
అట్లంటే
రెడ్డి టీబీ.
టీవీ అయితే బెంగళూరుకి వేసుకొని పాల్చింది.
టీబీ అంటే ఆ టీబీ కాదురా, రెడ్డి టీబీ. టీబీ అనగా పౌరుషము.
అట్లా సరే సరేనప్ప.
అవును. వారి మహామంత్రి, ఇప్పుడు అతి శీఘ్రముగా నువ్వు అంతఃపురముకు వెళ్ళి, అతి శీఘ్రముగా వెళ్ళవలెను.
వెళ్ళి
అతి శీఘ్రంగా వెళ్ళి మీ అమ్మని తోడుకొని రాపో.
వెళ్ళి ఎలా మా మా అమ్మ ఇంటికాడ ఉంది.
యా
మా అమ్మ ఎలా
లే, మీ అమ్మ అంటే బోడి తిరుమలు కాదురా. నేనెవరు?
అప్ప
నా భార్య ఏం కావాలి?
అమ్మ
శబాష్, వెళ్ళి నా భార్యను తోడుకొని రమ్ము.
అమ్మ కదా. నేను పోయి పిలిస్తే అమ్మ నాకు వస్తుందా?
వస్తుంది వస్తుంది, నా వెంబడి వస్తుందని అలవాయి.
నా వెనకింటి వస్తుందప్ప.
మా చిన్నాగిరెడ్డి చెప్పినాడు, నువ్వు రానే రావాలంటాను, వస్తుంది.
అప్ప చిన్ననాగిరెడ్డి వారు పిలిపించారు, నువ్వు నాకు రా.
అవును,
అట్లా కాదుండు, నా వెనకింటి రావాలంట అమ్మగారు అని చెప్పి పిలుచుకొని వస్తా.
వస్తుంది పో, వెళ్ళు.
సరేనప్ప సరే. రెడ్డే పోయిస్తున్నానే
ఏమిరా తొందరగా వెళ్ళు.
ఓపా ఇప్పుడే కదా.
ఏమిరా ఇప్పుడే ఇప్పుడే వెళ్ళరా
ఓ
పోవాయ్.
పాతాలే వాయ్ పాతాలేప్ప అనిందే, పాతాలేప్ప అనిందే.
ఏంటి నువ్వు అనిందే? పాతలేప్ప అనిందే.
వెళ్ళిపోయి వెళ్ళిపోయి ఎప్పుడు వెళ్ళిపోయింది.
ఏ పుట్టుకోసి ఈయనకి భయపడే చిన్నాగిరెడ్డిలే తాత కోసిలే. నిన్న ఈయన పెండ్లాము నాలుగు గ్లాసులు రాగిపిండి మా ఇంట్లో బదులు ఇప్పించుకొని పోయింది. ఎప్ప వీటికొచ్చి మాకు ధనం ఉందంట ధాన్యం ఉందంట రొక్కం లేనిపోని జల్లి మాటలన్నీ చెప్తాడు.